ఈ ఉదయ వాగ్దానం మీకోసం. ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దున్న లేచారా? దేవుని తట్టు చూడండి. దేవుడు నమ్మదగిన దేవుడు, మీ ప్రాణాన్ని మీ యొక్క జీవితాన్ని కాపాడే దేవుడు. ఈరోజు ఏ స్థితిలో మీరున్నా ధైర్యంగా ఉండండి. మీ పరిస్థితులన్నీ చక్కపరిచే దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఎవ్వరు నిన్ను విడిచినా దేవుడు నిన్ను విడివడి ఎడబాయడు. నీతో ఉంటాడు, నీతో నడుస్తాడు. చూడండి, నీ జీవితాన్ని కాపాడతాడు. 97వ కీర్తన 10వ వచనం. రెండో మాట, అద్భుతమైన మాట, ఆయన వారి ప్రాణమును కాపాడును. అంటే దుష్టుడి నుంచి, అంటే భక్తిహీనుల చేతిలో నుంచి విడిపించదు. నీ ప్రాణాన్ని కాపాడతా, భక్తిహీనుల చేతిలో నేను విడిపిస్తా. అటువంటి గొప్ప కనికరం కలిగిన దేవుడు మన దేవుడు. నీ ప్రాణాన్ని కాపాడతా, దుష్టుడి నుంచి నిన్ను విడిపిస్తా. ఈరోజు ఏ స్థితిలో ఉన్న అన్నింటిలో నిన్ను విడిపించే దేవుడు. శత్రువు నుండి, మనుషుల నుండి, రోగం నుండి, బాధ నుండి. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేసుకోండి. ఈ మాట మీ జీవితంలో నెరవేర్చబడాలి. తండ్రి రక్షణ లేని వారికి రక్షణ, రోగులకు స్వస్థత, బంధకాలు ఉన్న వారికి విడుదల, కోర్టు కేసులు, అప్పుల బాధ, ఆర్థిక బాధ, మానసిక ఒత్తిడి, కుటుంబ పొరట్లు అన్నిటి నుంచి విడిపించి నీ కృప మెండుగా చూపి అందరిని ఆశీర్వదించి వర్ధలు చేసి నీ సన్ని తోడుగా ఉంచమని ఆశీర్వదిస్తూ మ్యారేజ్ డే, బర్త్డే బిడ్డల్ని దీవిస్తూ తోడై ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, Pastor Praveen official Insta follow అవ్వండి. మరి అద్భుతంగా 50 దినాలు 13వ సంవత్సరం బెల్లంపల్లిలో ప్రారంభించబడబోతున్నాయి. ఆగస్టు 28 ఉదయం 7 గంటలకి ప్రారంభ సభ బెల్లంపల్లిలో. అక్టోబర్ 16 50 డేస్ ముగింపు సభ. కాబట్టి అందరూ ప్రేయర్ఫుల్గా ఉండండి. God bless you. Praise Lord.